ఉదయకాల సమయంలో ప్రార్థన చేసాం. నేనైతే విశ్వాసం గురించి చదువుదాం అనుకున్నా. మొత్తానికి విశ్వాసం అనే సబ్జెక్ట్ రాసి పెట్టుకున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు, అది కాదు నా కుమారుడా, నేను చెప్పింది నువ్వు బోధించాలి అని ప్రభు చెప్పాడు. అందుకనే దైవ సేవకులు మాకు ఆంధ్ర ప్రాంతం నుంచి మమ్మల్ని రాత్రి క్షేమంగా నడిపించి మంచి వాక్యం ద్వారాగా ప్రభు ఈ ప్రాంతాన్ని నడిపించినందుకు దేవునికి ఎంతో మేము రుణస్థులై ఉండాలి. దైవ సేవకులు సంఘ కాపరికి, పాస్టర్ గారికి, కూడి వచ్చిన సంఘ బిడ్డలకి మీ అందరికీ వందనాలు. దేవుని వాక్యంలో కడదాం త్వరగా, ఇంకా ఇంకా ఆలస్యం చేయకూడదు. శ్రద్ధ కలిగి వినాలి, ఇంకా అటు ఇటు తిరగకూడదు. ఎవరు నిశ్శబ్దంగా దేవుని వాక్యం వినాల. వినుట వలన చెప్పండి విశ్వాసం వచ్చింది. వినుట వలన ఆత్మీయులో మనం బలపరచబడతాం. వినుట వలన ఆశీర్వాదకరంగా మార్చబడతాం. కాబట్టి దేవుని మాటలు విందాం. యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనం చదువుదాం. బైబిల్ చదవగలిగిన వారు చదివి సహాయం చేయండి. యెహోషువ ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనం.
యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని,
యెహోవాను సేవించుట
మీ దృష్టికి కీడని
మీ దృష్టికి కీడని
తోచిన ఎడల
తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో
తోచిన యెడల మీరు ఎవరిని సేవించెదరో. కింద మాట కూడా చదువు.
నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలు సేవించెదరు.
ఆ ఆ
అమోరీయుల దేశమున మీరు నివసించుచున్నారే, వారి దేవతలను సేవించెదరు.
ఆ ఆ ఆ
నేడు మీరు కోరుకొనుడి.
ఆ
మీరెవరిని సేవింప కోరి కోరుకొనినను
మీరు ఎవరిని సేవింప కోరుకొనును, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించుదాం.
నేనును నా ఇంటి నా ఇంటి యెహోవా.
దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన కుటుంబాలు ఎవరిని సేవించాలో దాని గురించి చెప్తాను, చాలా జాగ్రత్తగా వినాలి. ఈ సబ్జెక్టు ఆత్మపూర్వకంగా మనకు ఉపయోగపడేది, సంఘానికి ఉపయోగపడేది, మన కుటుంబాలు ఏ రీతిగా నిలబడాలి, ఏ రీతిగా మనము దేవుని సన్నిధిలో సేవించాలి దాని గురించి విందాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి. మాకురిద్దరు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు దైవ సేవకులు ప్రత్యేకంగా ప్రభువా నువ్వు నాతో మాట్లాడండి అయ్యా. ఇదిగో ఆంధ్ర ప్రాంతం నుంచి ఇదిగో తెలంగాణ ప్రాంతం నడిపించాలయ్యా. శుద్ధి నాతో మాట్లాడండి అయ్యా, నన్ను బలపరచండి అయ్యా. ఆత్మీయ నేను ఎదగాలి ప్రభువా, సంఘములో ఎదగాలి ప్రభువా, ఇదిగో పరిచర్యలో ఎదగాలయ్యా. ఇదిగో నీ సన్నిధిలో ఆత్మలో బలపరచబడాలి ప్రభువా. నువ్వు నాతో సూటిగా మాట్లాడండి ప్రభువా అని ప్రార్థన చేసుకుందాం. ఓ బాబా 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 పరిశుద్ధాత్మ దేవుడా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా ప్రభువా. ఓ కృప కలిగిన మా దేవుడా, ఆశ్చర్యకరుడైన మా తండ్రి, ఓ ఉన్నతమైన మా రాజ్యానికి స్తోత్రములు చెల్లిస్తున్నా ప్రభువా. ఇదిగో ప్రభువా, ఇదిగో గతించిన దినాలంతా నీ రెక్కల కింద కాపాడుకుంటూ వచ్చినందుకు స్తోత్రాలు. ఇదే మా ప్రియులైన దాసుడు ప్రభువా, పిలిపించేని బట్టి ప్రార్థన చేస్తున్నా ప్రభువా. ఇదిగో తెలంగాణ ప్రాంతాన్ని ప్రేమించి ప్రభువా, ఇదిగో ప్రాంతాన్ని ప్రేమించి చక్కని మందిరాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో మందిరంలోకి రాత్రి వేళ సభలు కూడుకుని ప్రభువా అద్భుతకరంగా జరిగించినందుకు స్తోత్రాలు ప్రభువా. ఏ రెండో దినాన్ని పునరుద్ధాన దినములు మేమందరం చేరి ప్రభువా, ఓ నీ సన్నిధిలో ఇప్పటిదాకా చక్కని పాటల్లో ప్రభువా, ఆరాధనలో తండ్రి నీ స్తోత్రాలు, నిన్ను ఘనపరచునందుకు నీ స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో విలువైన సభలకు వెళుతుండగా పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా పాటలో నీకు మహిమ తెచ్చుకున్నావు, ఆరాధనలో నీకు మహిమ తెచ్చుకున్నావు, కీర్తన భాగంలో నీకు మహిమ తెచ్చుకున్నావు. ఇప్పుడు నాతో ప్రభువా, కూడొచ్చిన సంఘముతో ప్రభువా, ఈ ప్రాంతంతో నువ్వు సూటిగా మాట్లాడడానికి సహాయం చేయండి. విని మా జీవితాలు మేము సరి చేసుకొని నీ తట్టు తిరిగినట్లుగా నీ కృప చూపించి మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అబ్బా దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మతో పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకం ఇక్కడ దిగి వస్తున్నది. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నప్పుడు చాలా జాగ్రత్త కలిగి విందాం. ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచరిస్తున్నాడు, అగ్నితో నింపబోతున్నాడు, అభిషేకంతో నింపుతాను అంటున్నాడు. అందుకని మనం శ్రద్ధ కలిగి వినాలి. పరిశుద్ధాత్మ దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలంట చెప్పండి? పరిశుద్ధాత్మ దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి అని విందాం. మళ్ళీ ఒకసారి చదవమ్మా త్వరగా.
యెహోవాను సేవించుట
ఆ కింద మాట చదువు. ఇందాక
మీరెవరిని సేవింప
మీరు ఎవరిని సేవింపగలరో నేను నా ఇంటి వారును యెహోవాను సేవించుదాం.
నేనును నా ఇంటి
అందరు కలిసి రెండు చేతులు ఎత్తి అడిగి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యెహోషువ అంటున్నాడు, నా ప్రియమైన దేవుని బిడ్డరా, యెహోషువ చెబుతున్నాడు, ఇదిగో అక్కడ ప్రజలు వేల మంది ప్రజలు, లక్షల మంది ప్రజలు ఓ దండాలు దండాలుగా ఉన్నారు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, అక్కడ ప్రజలు ఉన్నప్పుడు ఇదిగో యెహోషువ అంటున్నాడు, ఇదిగో మీరు ఎవరినో సేవిస్తారో నాకు ఎవరినో సేవిస్తారో, ఏ దేవతలు సేవిస్తారో, ఏ దేవుళ్ళు సేవిస్తారో నాకు తెలియదు, కానీ నేను సేవిస్తున్న దేవుడు సర్వ చెప్పండి సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వాధికారుడు. ఆయన ఆకాశమును భూమును సర్వలోకమును సృజించిన సృష్టికి కారణభూతుడు, ఆయనే పరిశుద్ధుడు, ఆయనే ప్రభులకు ప్రభువు, ఆయనే రాజులకు రాజు, ఆయనే ప్రపంచానికి చక్రవర్తి అని ఎవరిని సేవించినా నాకు పర్లేదు, ఇదిగో నేను నా ఇంటి వారిని ఎవరు సేవించాలనుకుంటారంట? యెహోవాను సేవించాలంట. ఎవరిని సేవించాలంటమ్మా? చెప్పండి గట్టిగా. ఎవరిని సేవించాలంట? యెహోవాను సేవించే కుటుంబాలుగా ఉండాలి. లోకాన్ని సేవించే కుటుంబంగా ఉండకూడదు, పాపాన్ని సేవించే కుటుంబాలుగా ఉండకూడదు, దుష్టత్వాన్ని సేవించే ఉండకూడదు, దుర్మార్గత్వమైన లోక సంబంధమైన వాటిని సేవించే స్థితిలో మనం ఉండటానికి వీలు లేదు. రాత్రి విన్నాం, ఎందుకంటే భక్తిహీనులు యెహోవా దురస్తులైపోతాడు అన్నాడు. భక్తి జీవితాన్ని విడిచిపెట్టాలి, శాపకరమైన బ్రతుకును వదులుకోమన్నాం, మోసకరమైన జీవితం విడిచిపెట్టమన్నాం. ఈ లోకమైన పరిస్థితులన్నీ విడిచిపెట్టేసి మనం ఎట్లా మార్చబడాలని చెప్పిన రాత్రి నీతిమంతులుగా మనము మార్చబడి ఆయన సన్నిధికి వచ్చి నీతి కలిగి ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రత్యక్షమై దేవుడు మన ప్రార్థనలో ఆలకిస్తాడని చెప్పుకుంటూ వచ్చాం. ఇదిగో ఈ రోజైతే నా ప్రియమైన దేవుని బిడ్డరా, అందుకనే ఇదిగో ఈ లోకములో ఎవరు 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 ఏమనుకున్నా కానీ ఇదిగో మనము సేవిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడు అంట? సర్వశక్తి కలిగిన దేవుడు, ఆయన ప్రపంచానికి అధికారము కలిగిన దేవుడు. ఆయనే చెప్పండి ప్రభువులకు ప్రభువు, ఆయనే. అందుకనే నీతి కలిగిన దేవుడు అంటాడు. ఎలాంటి దేవుడు అంట? నీతి కలిగిన దేవుడు, పరిశుద్ధుడు కాబట్టి అందుకని యెహోషువ అంటాడు, ఇదిగో మీరు ఎవరిని సేవించినా నాకు ఏమాత్రం పర్లేదు, నేను సేవిస్తున్నాను. ఎవరు సేవిస్తున్నారంట? నేను సేవిస్తున్నాను. ఇదిగో నేను నా ఇంటి వారందరంట. ఇప్పుడు మీరే కాదు, ఇప్పుడు అశోకే కాదు, పేరు అశోకేనా బెదరు? అశోకే కాదు, అశోక్ ఫ్యామిలీ అంతా ఎవరు సేవించాలంట? చెప్పండి, దేవుని సేవించాలి. ఇదిగో మీ కుటుంబం అంతా, ఇదిగో నేను వస్తే సరిపోతుంది అనుకోవసరంలా, బతిమలాడైన కుటుంబంలో యజమానులు తీసుకురావాలి, పిల్లలు తీసుకురావాలి. కుటుంబం అంతా దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి సేవిస్తే ఆశీర్వాదకరంగా ఉంటదంట. కుటుంబం ఎట్లా ఉంటదంట? ఆశీర్వాదకరంగా ఉంటది. అందుకని యేసన్న గారు పాట పాడాడు, ఆహా నా ధన్యత, ఓహో నా భాగ్యము, నేను ఏమని వివరించదను, నేను ఏమని పొగడదను అంటాడు. ఎందుకు? నేను నా కుటుంబం అంతా ఎవరు సేవిస్తున్నామో యెహోవాను సేవిస్తున్న కుటుంబాలుగా ఉండాలి. ఈ రోజు నుంచి మనం ఏం చేయాలంట? మన కుటుంబంతో కూడా ముప్పదంతలుగా ఉండకూడదు. ఒకళ్ళు వస్తే ఎంత? ముప్పదంతులుగా ఉంటారంట. భార్య భర్త వస్తే అరవదంతులుగా అంటారంట. పిల్లలతో కూడా వస్తే నూరంతులుగా దేవుని సేవించే కుటుంబం. అర్థమవుతున్న మాటలమ్మా? ఎందుకంటే నా ప్రియమైన నేను బిడ్డరా, మన కుటుంబం అంతా ఎవరిని సేవించే కుటుంబాలుగా ఉండాలి?
చెప్పండి, యెహోవాను సేవించే కుటుంబాలుగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకాన్ని కాదు సేవించేది, డబ్బును కాదు సేవించేది.
ఈ లోకమైన అనేకమైన పరిస్థితులు ఆటలు ఈట్లు కాదు. రాత్రి చెప్పుకొని వచ్చాం. షడ్రక్ మేషక్ అబేద్నెగోలకి ఏం చెప్పారంటే, ఆ రాజు చెప్పాడు, ఆ బబులోను ప్రాంతంలో రాజు చెప్పిన మాట వినాలి అందరూ. ఏం చెప్పాడంట? ఈ బంగారు బొమ్మకు మొక్కాలి, వాటిని ఏం చేయాలంట? పూజించాలి, నమస్కారం చేయమంటే మాకు అవసరంలా, మేము సేవిస్తున్న దేవుడు వేడి.
గల అగ్నిగుండము నుండి మమ్మల్ని తప్పించడానికి, మమ్మల్ని విడిపించడానికి ఆయన సమర్థుడు, శక్తి కలిగిన దేవుడని దేవుని ప్రార్థన చేస్తుంటే నిజంగా ప్రభు వారిని చూశారండి. ఎవరు చూశాడు? ప్రభు కొరకు నిలబడే ప్రజల్ని దేవుడు తప్పక చూస్తాడు. మనుషులు ఎందుకంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నీ తల్లిదండ్రులు విడిచిపెట్టొచ్చు, నీ బంధువులు విడిచిపెట్టొచ్చు, నాన్న వారు విడిచిపెట్టొచ్చు. ప్రభువు కొరకు జీవించే ప్రజల్ని దేవుడు ఎన్నడికి విడిచిపెట్టేవాడు కాదు, ఎన్నడికి నెట్టివేసే దేవుడు కాదు, ఎన్నడికి తోసివేసేవాడు కాదు. నువ్వు నాకు అవసరం గెట్ అవుట్ అని తరుముకునే దేవుడు కాదు. ఎలాంటి వ్యక్తినైనా ఆయన దగ్గరికి వచ్చిన దేవుడు, ఆయన దగ్గరికి వచ్చిన ప్రజల్ని ప్రేమించి వారిని బలపరిచి వారు నీతిమంతులుగా చేయాలని ప్రభు యొక్క ఉద్దేశము, ప్రభు యొక్క ఆలోచన కూడా నా ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే షడ్రక్ మేషాకు అబేద్నెగోలు ఏ ఎవరి కొరకు నిలబడాలంట చెప్పండి? దేవుని కొరకు పౌరుషంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలన్నారు. ప్రార్థన చేశారు. రాజు చూశాడు, అరే వేరే దేవుళ్ళు ప్రార్థన చేస్తారు, ఇప్పుడు మండుతుంది, వేరే అంతలు పద్నాలుగు గంటలు తగలబెట్టాయని అన్నాడు. అయినా ఆ అగ్ని కూడా ఏమైపోయిందంట? వీరి దృష్టికి వీరి ప్రార్థన, వీరి భక్తి, వీరు వీరి జీవితంలో దేవుని కొరకు తీవ్రత కలిగిన వారు, దేవుని కొరకు పౌరుషం కలిగిన వారు, ఆత్మలో మంట కలిగిన వారు కాబట్టి అగ్నిగుండం కూడా ఏమైపోయిందండి? ఇశ్రాయేలీకి అగ్నిగుండమే ఏసీలాగా మార్చబడింది. ఇశ్రాయేలు వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు తగలబడి చచ్చిపోయారంట. ఎందుకంటే దేవుని కొరకు నిలబడే ప్రజల్ని దేవుడు కాపాడతాడు. ఎవరిని కాపాడతాడంట? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కొరకు నిలబడే ప్రజల్ని, దేవుని కొరకు ప్రజలు నిలబడే ప్రజల్ని దేవుడు కాపాడుతాడు. ఇదిగో నిన్ను మనందరం కాపాడాలంటే ఇప్పుడు ఎవరు సేవించే కుటుంబాలుగా ఉండాలంట చెప్పండి? యెహోవాను సేవించే కుటుంబాలుగా. నాకు ఇచ్చిన సమయంలో నేను ముగించాలంటే మీరు వినాలి, జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే నా ప్రేమ దేని బిడ్డరా, ఎందుకంటే మనము దేవుని సేవించే కుటుంబాలుగా ఉండాలి. ఈరోజు ఆరు దినాలంతా పని చేసుకొని ఇది ఏడో దినము, పునరుద్ధాన దినము. ఈ దినం ఎక్కడ ఉండాలంట? ఇళ్లల్లో ఉండకూడదు. నాకు బంధువులు వచ్చారండి పాస్టర్ గారు, నేను వాళ్ళ కాడ పనులు చేసుకుంటానండి, వాళ్ళ కాడ వాళ్ళని ఈ చేసుకుంటాను కాదు. దేవుని ఆరాధించే కుటుంబంగా వారిని కూడా ఏం చేయాలంట? దేవుని సన్నిధికి వెళ్ళదారండి. ఆదివారం వెళ్తే ఇది ధన్యతకరంగా మార్చబడతారు. మా దైవ సేవకులు ప్రార్థన చేస్తారని వారందరూ కూడా ఎక్కడ తీసుకురావాలంట?
దేవుని సన్నిధికి తీసుకురావాలన్న ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకని యెహోషువ అంటాడు, ఇదిగో మీరు ఎవరిని సేవిస్తున్నా పర్లేదు, నేను నా ఇంటి వారు ఎవరిని సేవిస్తారట? యెహోవాను సేవిస్తానంటున్నాడు. ఎవరు సేవించే కుటుంబాలు ఉండాలట? చెప్పండి త్వరగా. ఎవరు సేవించాలంటమ్మా? చెప్పండి త్వరగా చెప్పాలి. పెద్ద చెప్పండి, నా సేవుడు కొంచెం చెప్పండి, గట్టిగా చెప్పండి. యెహోవాను సేవించే కుటుంబాలుగా ఉండాలి. ఎవరి కుటుంబాలుగా ఉండాలంట? ఈ కుటుంబాలు మన కుటుంబాలు ఈరోజు మన ఇల్లు ఎట్లా ఉండాలి దాని గురించి ఈరోజు సబ్జెక్టు. ఎవరి ఇల్లుగా ఉండాలంట? యెహోవాను సేవించే ఇల్లుగా ఉండాలి. ఇల్లుగా ఉండాలంటే ఈ రోజు నుంచి తీర్మానం చేసుకోవాలి. అయ్యో నేను ఒక్కదాన్నే వస్తున్నాను, అయ్యో నేను ఒక్కడనే వస్తున్నాను, నా కుటుంబాన్ని హెచ్చరించాలి, నా కుటుంబాన్ని బతిమలాడాలి, నా కుటుంబం అంతా దేవుని సన్నిధికి నడిపించి మా కుటుంబం అంతా దేవుని సేవిస్తే ఎంత ఆశీర్వాదం అండి. అంతంత ఆశీర్వాదం కాదు. అందుకని యెహోవాను సేవించే కుటుంబాలు ఓ ధన్యతకరంగా ఉంటాయంట. ఎట్లా ఉంటాయంట? ధన్యతకరంగా ఉంటాయి. అందుకని యెహోషువ కుటుంబం అంతా దేవుని సేవించాడు. అందుకని యెహోషువ అంట ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు ఆగమంటే ఆగిరి అంట. మళ్ళా సూర్యచంద్రులు ప్రకాశించమంటే ప్రకాశించుని అంట. అంత భక్తి కలిగి ఉన్నాడు కాబట్టి ఆ కుటుంబం అంతా మంచిగా ధన్యతకరంగా మార్చబడింది. ఆ కుటుంబం ఉన్నతమైన స్థితిలో దేవుడు ఉన్నతంగా ప్రభు ఆశీర్వదించాడంట యెహోషువ కుటుంబాన్ని. ఇదిగో ఈ మధ్యాహ్న కాల సమయంలో మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఇప్పుడు ఎవరు సేవించే కుటుంబాలు ఉండాలంట? చెప్పండి. లోకమైన
చెప్పండి, లోకమైన దేవతలు ఏం చేసుకోవాలంట? తీసివేసుకోవాలి. ఇటు దేవుడు కావాలి, ఆ ఇటు లోకం కావాలన్నట్టు కూడా.
చల్లగన్నా ఉండు, లేకపోతే ఎచ్చగన్నా ఉండు, లేకపోతే నిలువెచ్చని స్థితిలో ఉన్నవారి మీద ఏం చూస్తా అంటాడు దేవుడు? కేకరించి తూ అని వస్తాడంట. ఏం చేస్తా అంటండి? కేకరించి తూ అని వస్తాడంట. ఎవరు వస్తారంటే పనికిరాని వారి మీద. అవునా కదండి? పనికిరాని వాళ్ళ మీద తూ అని ఊస్తాడు. అందుకని మనం పనికొచ్చేవారుగా, దేవునికి ఇష్టమైన కుటుంబాలుగా, దేవుని సేవించే కుటుంబాలుగా, ఆశ్రయించే కుటుంబాలుగా ఉంటే ధన్యులుగా మార్చబడతామంట. ఏం చేయబడతామంట? ధన్యులుగా మార్చబడతాం. అందుకని యెహోషువ కుటుంబాన్ని దేవుడు ఉన్నతమైన శిఖరములకు ఎక్కించి యెహోవా యెహోవా ఎందుకంటే యెహోషువ కుటుంబము, యెహోషువ కుటుంబాన్ని దేవుడు ఉన్నతంగా ప్రభు వారు ఏం చేశాడంట? ఆశీర్వాదకరంగా ఉంచాడంట. ఇదిగో ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ కుటుంబాలు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలంటే లోకమైన ఆచారాలన్నీ తీసివేసుకొని సంపూర్ణంగా దేవుణ్ణి మనము ఆశ్రయించేవారుగాను, సంపూర్ణంగా మన కుటుంబం అంతా దేవుణ్ణి సేవించేవారుగా, సంపూర్ణతగా దేవుని కొరకు మన కుటుంబము బ్రతికే వారంగాను, దేవుని కొరకు మనము కుటుంబము ఆశ్రయించే వారుగా ఉంటే దేవుడు ధన్యతకరంగా మార్చుతాడు, ఆశీర్వాదకరంగా ఆ కుటుంబాలు ఉంటాయంట. ఎట్లా ఉంటాయండి? ఆశీర్వాదకరంగా కలిగిన కుటుంబాలుగా ఉంటాయంట. రెండవ మాటలకు వెళదాం. నా ప్రియమైన నేను బిడ్డలారా, ఫస్ట్ మాట గుర్తుపెట్టుకుని రాసుకోండి చదువుకున్న వాళ్ళు. ఒకటి, సేవించే కుటుంబంగా ఉండాలి. రెండో విషయంలోకి వెళదాం. రెండో విషయంలోకి వెళ్దాం. అపోస్తుల కార్యము పదహారో అధ్యాయం పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుకుందాం. ముప్పై ఒకటో వచనం, అపోస్తుల కార్యము పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుకుందాం.
అందుకు
అందుకు
వారు ప్రభువైన యేసుక్రీస్తునందు
వారు ప్రభు అయిన యేసుక్రీస్తు యందు
విశ్వసి విశ్వసించ
విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు.
ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురని చెప్పి.
దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఎట్టుందంటే అమ్మలారా చూడండి, మనము నా ప్రియమైన నేను బిడ్డరా, కొంత ఎత్తితే కొంచెం ఆశీర్వాదం, కొంచెం ఆశీర్వాదం పొందుకుంటాం. పూర్తిగా ఎత్తితే ఎక్కువగా ఆశీర్వాదం పొందుకుంటాం. అందరూ రెండు చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటారు నా ప్రియమైన దేవుని బిడ్డరా, గట్టి చదువు మళ్ళీ ఒక్కసారి చదువు అదే మాట.
అందుకు వారు ప్రభువైన యేసునందు
అందుకు వారు ప్రభు అయిన యేసునందు అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. ఆ ప్రాంతంలో లూదియ అనే ఒక కుటుంబం ఉంది. ఏ కుటుంబం ఉందంట చెప్పండి? లూదియ అనే ఒక కుటుంబం ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, లూదియ అనే కుటుంబం ఉంటే ఆమె పౌలు సీలను ఇట్లా బోధిస్తున్నప్పుడు ఆమె వెంటనే మారు మనసు పొంది బాప్తిసంకు సిద్ధపడిందంట. ఏం బతుకుందంటండి? బాప్తిసం. మార్కు రాసిన సువార్తలో ఉంటాడు, చదవస్తలేదు. పదహారో అధ్యాయం పదహారు వచనం అంటాడు, నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షించబడును, నమ్మని వారికి ఏమొచ్చిందంట? శిక్ష. ఇప్పుడు శిక్ష నుండి మనం రక్షణలోకి రావాలి. ఎక్కడికి రావాలంట? శిక్ష నుండి, లోకము నుండి, పాపము నుండి, అన్యాయము నుండి, ఈ లోకమైన పరిస్థితుల నుండి మనం విడిపించబడాలంటే ముందు మనం ఏం బతుకోవాలంట? మారు మనసు పొందాలి. రెండోది ఏం చేయాలంటే విశ్వాసం కలిగిన కుటుంబాలుగా ఉండాలంట. ఏం కుటుంబాలుగా ఉండాలంట చెప్పండి? విశ్వాసం ఉంచాలి. విశ్వాసం లేకపోతే ఏది కూడా సాధించనే సాధించలేం, సాధించలేం. నా ప్రియమైన నేను బిడ్డరా, ఇదిగో మొన్న నేను ఒక ప్రాంతం నుంచి వస్తుంటే
ఓ ప్రాంతం నుంచి వస్తుంటే వారు చెప్పారు, ఏం చెప్పారంటే భయంకరమైన కిడ్నీలతో బాధపడుతుంది, కిడ్నీలతో బాధపడుతున్నాడు ఒక బ్రదర్. హాస్పిటల్ తీసుకెళ్దామని పదివేల రూపాయలు సర్జరీ చేయించుకోవాలని పదివేల రూపాయలు ఏర్పాటు చేసుకుని వెళ్ళబోతున్నారంట. ఎందుకో మొత్తానికి ఒక తల్లి గుర్తొచ్చి మా దైవ సేవకులు ఉన్నారు, ప్రార్థన చేస్తారని చెప్పిందంట. చేస్తారని చెప్పలేకి వెంటనే ఫోన్లో ప్రార్థన చేయించుకుంది. నా ప్రియమైన బిడ్డరా, ఫోన్లో ప్రార్థన చేయించుకున్నాడు. వెంటనే నా ప్రియమైన ఫోన్లోనే గద్దించాడు. గద్దించలేక వాళ్ళు ఉన్న దురాత్మ వచ్చేసి దళాన్ని పడిపోయాడంట. ప్రభువా మళ్ళా లేపించా, మళ్ళా నీళ్ళకి ప్రార్థన చేసి ప్రార్థన చేస్తే వెంటనే నీళ్లు తాపించమంటే వెంటనే నీళ్లు తాగించిన తర్వాత వెంటనే పాస్కి వెళ్తూ పాస్లో రాయబడిపోయిందంట. కేవలం దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతం చేశాడంటే హాస్పిటల్ తీసుకెళ్లాలని మేము కొంత ధనాన్ని ఏర్పాటు చేసుకున్నాం, అన్ని సిద్ధంగా ఉంచుకున్నాము. దేవుడు ఇలాంటి గొప్ప కార్యము చేస్తాడని మేము ఊహించలేదు, ఊహించలేదు అని ఏమించామంటే, నిజమైన ప్రభు అయితే నువ్వు, ముస్లిమ్స్ వాళ్ళు ఎలాంటి వారంట? ముస్లిమ్స్ సాహెబులు, నా ప్రియమైన బిడ్డరా, ఇదిగో మీ దేవుడు గొప్పవాడైతే నాకు ప్రార్థన చేస్తే దేవుడికి ఇదిగో నేను కూడా మారుతాను అని చెప్పింది. మారుతానని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు ఆశ్చర్యకరంగా దేవుడు స్వస్థపరిచాడు. ఇప్పుడు ఏం చేశాడంటే నేను అంత కానుకెత్తానని ఒప్పుకున్నాడు. మేము అడగల, ఇది ఎంత ఇస్తాం అంత ఇస్తామని చెప్పుకున్నాడు. ప్రస్తుతానికి మాత్రం ఎంతో ఇచ్చాడు కానుకు. తర్వాత ఒప్పుకున్నాడంట. ఏం చేయలేదంట? చెల్లించలేకపోయాడు. ఏం చేయలేదంట? చెల్లించలేకపోయాడు. చెల్లించలేక విశ్వాసమును కోల్పోయాడు. కోల్పోతే మళ్ళా ఈ మధ్య వచ్చింది. మొన్నేమో కిడ్నీలో రాళ్ళు, ఇప్పుడు ఈ గుండెకి ఏదో మొత్తానికి ఏదో హోలు దెబ్బతినిందంట. నా ప్రియమైన దేని బిడ్డరా, ఇప్పుడు పరిస్థితి ఎట్టుందంటే చావు బతుకుల్లో ఉన్నాడు. అయ్యో దేవుని సన్నిధిలో ఒప్పుకున్నావు, దేవుడు స్వస్థపరిస్తే దేవుని విశ్వాసం కలిగి దేవుని సేవిస్తానన్నావు. ఇప్పుడు దేవుని సేవించట్లేదు. కారణం దేవుడు ఒక శిక్షకి నీవు గురవుతావేమో, ఇప్పుడన్నా బ్రతుకు మార్చుకుంటావంటే ఇప్పుడు ఏం చేస్తాడంటే, అయ్యా ఇంకా నా పాత జీవితం విడిచిపెడతా, నా రాత జీవితం విడిచిపెడతా, నిజమైన యేసుక్రీస్తు అంట ఆయనే నమ్ముకుంటానని నా ప్రియమైన బిడ్డరా వెంటనే ప్రార్థన చేసే ఉపవాసం ఉండే ఒక రోజు దేవుడు ఆశ్చర్యకరంగా ఆ తర్వాత మొత్తానికి హోల్ ఒకటి వేసారు. ఇప్పుడు స్వస్థత పొందుకొని ఇప్పుడు రక్షణ కూడా పొందుకున్నాడు. అంటే ఏం పొందుకున్నాడు? రక్షణ. ఏం పొందుకున్నాడు? మొదట మారు మనసు పొందుకున్నాడు, రెండోది విశ్వాసం ఉంచాడు, మూడోది ఏం పొందుకున్నాడు? బాప్తిసం పొందుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి వారైనా కానీ దేవుని దగ్గర అసాధ్యమైనది సుసాధ్యంగా మార్చగలిగిన సమసిద్ధుడు దేవుడు గొప్పవాడు కాబట్టి వెంటనే బాగు చేశాడు, మాట ఇచ్చాడు. వెంటనే సిద్ధపడి ఇప్పుడు బాప్తిసం తీసుకొని అతను మారాడు. తన భార్యని తన పిల్లలంతా ఇప్పుడు కుటుంబం ఎక్కడికి వెళ్తారంట? దేవుని సేవిస్తానికి వెళ్తున్నాడు. వారి భాషలో
సాయిబుల భాషలో కూడా ఒక ఒక క్రిస్టియన్స్ పాట పాడతారండి, ఆశ్చర్యపోతారు, నిజమా ఇది మారేరా అన్నట్టుగా. నిజమే అండి నా ప్రియమైన నేను బిడ్డరా, బ్రాహ్మణుడు పూజారితో కూడా మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మా ప్రాంతంలో. నా ప్రియమైన నేను బిడ్డరా,
పక్కా విగ్రహారికుడు పూజారు, గుళ్ళో పూజారు. ఆ మొత్తానికి ఒక రోగం వస్తే కూడా తగ్గలేదంట, డాక్టర్లు కూడా చేయి ఎత్తేసారంట. ఒక దైవజనుడు గొప్పవాడంట, ప్రార్థన చేస్తే స్వస్థ వస్తే మొత్తం పూజలు పలహారం గుడిని కూడా వదిలిపెట్టేసి నిజమైన దేవుడు
దేవుడు ఈయనే. ఎవరంట? నిజమైన దేవుడు ఈయనే, ఆయనే సర్వశక్తి కలిగిన దేవుడని ఇప్పుడు ఆయన మొత్తం వదిలిపెట్టేసి ఎవరు సేవిస్తానికి వచ్చాడంట? దేవుడు సేవించడానికి ఏముంచాడంట? విశ్వాసం ఉంచాడు. విశ్వాసం ఉంచాడు. నా ప్రియమైన దేని బిడ్డరా, విశ్వాసం ఉంచిన తర్వాత ఇప్పుడు ఏమనుకున్నాడంటే మారు మనసు పొందుకున్నాడు. ఇప్పుడు త్వరగా నేను బాప్తిసానికి సిద్ధంగా ఉన్నాడంట. దేనికి సిద్ధంగా ఉన్నాడంట? బాప్తిసానికి సిద్ధంగా ఉన్నాడు. ఎవరు?
ఒక గుళ్ళో పూజారి ఏమంటారు మీరు? ఆ ఆ బ్రాహ్మణ బాపనాయన.
ఎందుకంటే నా ప్రియమైన నేను బిడ్డరా, ఆయనతో సహా మారిపోయిన రోజులు ఉండే నా ప్రియమైన నేను బిడ్డరా. ఎందుకంటే మా ప్రాంతంలో అయితే
రెడ్డిలు మారారు, రెడ్లు తెలుసుగా, రెడ్డి రెడ్డి మారారు, కమ్మ వాళ్ళు మారారు, నాయులు మారారు. ఆ పెద్ద పెద్ద ఏ కులమైనా కానీ
దేవుని దగ్గర అసాధ్యమైనది స్వసాధ్యంగా మార్చుకొని వారందరూ ఇప్పుడు దేవుని సేవించడానికి సిద్ధంగా ఉంటారు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒక ప్రాంతంలో, చెరుకూరు ప్రాంతంలో అయితే
అన్ని కులాలు, ఒక కులమ కాదు, బ్రాహ్మణ్స్ మారారు, ముస్లిమ్స్ మారారు, రెడ్డి మారారు, ఆ తర్వాత నాయుళ్ళు మారారు, తర్వాత అన్ని కులాలకు సంబంధించిన ప్రతి వ్యక్తి ఆ మందిరానికి వెళ్తారంట. మేము చూసి ఒకసారి
వెళ్ళాం, ఆశ్చర్యపోయాం. ఎందుకంటే వీరి సేవిస్తున్న దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడని. అందుకని ఫస్ట్ మనం ఎవరు సేవించే కుటుంబాలుగా ఉండాలంట? దేవుని సేవించే కుటుంబాలుగా. రెండోది దేవుని ఎందు ఏముంచాలంట? విశ్వాసం ఉంచాలి. ఏముంచాలంట? ఇదిగో లూదియ అయితే విశ్వాసం ఉంచింది. పౌలు సీలుడు బోధించుండగా ఆమె ఏం పొందుకుందంట? సిద్ధపడి బాప్తీసం పొందుకుందంట. ఏం పొందుకుందంట అండి? బాప్తీసం. వెంటనే వాక్యం వినింది, ఇదిగో నేను సిద్ధంగా ఉన్నాను బాప్తీసం అంటే వెంటనే బాప్తీసం పొందుకుంది. బాప్తీసం పొందుకున్న తర్వాత అయ్యో నేనే ఒక్కదాన్ని బాప్తీసం పొందుకున్నాను, నా కుటుంబము నాశనానికి విడిచికెళ్ళకూడదు, నా కుటుంబము పాడైపోకూడదు, నా కుటుంబము శాపముతో ఉండకూడదు, అయ్యో నేను ఒక్కదాన్ని రక్షణ పొందుకోవటమే కాదు, కుటుంబం అంతా మారాలి, కుటుంబం అంతా మారు మనసు పొందాలి, కుటుంబం అంతా రక్షణ పొందుకునే కుటుంబాలుగా ఉండాలి, కుటుంబం అంతా రక్షణ పొందుకొని దేవుని కొరకు బ్రతికే కుటుంబాలుగా మారాలి అని చెప్పేసి వెంటనే అంట కుటుంబాన్ని అందరం బతిమలాడిందంట. ఏం చేసిందంట? కుటుంబాన్ని అంతా బతిమలాడింది. అయ్యా ఇదిగో కుటుంబం అంతా చెప్పింది, ఈ లోకము శాశ్వతమైనది కాదు, ఎందుకంటే రాకడ సమయము త్వరగా వస్తున్నది, ఎప్పుడు రాలిపోతాం మనకి తెలియదు. మనిషికి గ్యారంటీ లేదు. ఒక ఫ్యాన్ కొంటే సంవత్సరం గ్యారంటీ ఇస్తున్నారు, మనం వెళ్ళి తిరిగి వస్తామని మనిషికి గ్యారంటీ లేని జీవితంలో ఉన్నాం కాబట్టి అందుకని నా ప్రియమైన నేను బిడ్డలారా, ఒక వ్యక్తి కూడా లాభము సంపాదించుకుందామని వెళ్ళాడంట. ఒక దేశానికి వెళ్ళి లాభం సంపాదించుకున్నాడు, తిరిగి వస్తాడనుకున్నాడు, కానీ తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ప్రాణం పోగొట్టుకుంటే ప్రయోజనం ఉంటుందా? ప్రాణం ఉన్నప్పుడే ఏం చేసుకోవాలంట? జీవితం మార్చుకొని మనం ఏం చేసుకోవాలంట? విశ్వాసం ఉంచాలి. ఏముంచాలంట? విశ్వాసం ఉంచి, ఆ ఇదిగో లూదియ విశ్వాసం ఉంచింది. రక్షణ పొందుకున్న తర్వాత ఆ కుటుంబం అంతా బతిమలాడిందంట. ఇదిగో మన కుటుంబం అంతా రక్షణ పొందుకోవాలి. ఏం పొందుకోవాలంట? మన కుటుంబం అంతా రక్షణ పొందుకోవాలి. మన కుటుంబం అంతా రక్షణ పొందుకునే కుటుంబాలుగా ఉండాలి, కానీ వేరే కుటుంబాలుగా ఉండటానికి వీలు లేదని అందరూ బతిమలాడి ప్రార్థన చేస్తుందంట. తెలియని రీతిగా ఆ దైవజనులు వచ్చి దేవుని వాక్యం బోధిస్తున్నారు.